Hi all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మనం ఎప్పుడు చేసే ఎగ్ కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇది ఎగ్ కర్రీ అనొచ్చు, ఎగ్ ఫ్రై అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఎగ్స్ 4 తీసుకున్న, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఒక చిన్న సైజ్ టమాటో, 2 పెద్ద సైజ్ ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం కొంచెం, సాల్ట్, మిరప్పొడి అండ్ ధనియాల పొడి.
ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయ్యాక 8 నుంచి 10 వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాం. ఇక్కడ మీరు కచ్చా పచ్చగానే వేసుకోవచ్చు, లేకపోతే అలాగే అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అలాగే 2 పెద్ద సైజ్ ఉల్లిపాయలు
కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న 6 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు ఆప్షనల్, కావాల్సింటే వేసుకోండి. అలాగే ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా పూర్తిగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమాటో కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసిన తర్వాత మనం టమాటో మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు, టమాటోలు అంతా బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం మిరప్పొడి ఒక 1 స్పూన్ దాకా వేసుకుంటున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కారం పొడి, ధనియా పొడి వాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు కూరకి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ ఆనియన్స్లో 1 స్పూన్ దాకా వేసుకున్నాం. సో ఇప్పుడు చూసి వేసుకోండి. సో వన్స్ అంతా మసాలా అంతా ఫ్రై అయ్యింది కదండి. సో ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్ వేసుకునే ముందు మసాలా అంతా కొంచెం ఇలా సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఎగ్స్ 1 by 1 స్లోగా ఇలా మసాలా పైన వేసుకోవాలి. వేసుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ అసలు ఏం డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. చూసారా ఎగ్స్ ఎలా పౌచ్ లాగా వచ్చిందో. సో ఇప్పుడు మనం మెల్లిగా ఒక్కొక్క ఎగ్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా నేను చేస్తున్నట్టు అన్ని ఎగ్స్ సపరేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంతమంది హాఫ్ బాయిల్ ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకో పక్క ఫ్రై చేసుకోవాలంటే మనము ఇప్పుడు మెల్లిగా ఒక్కొక్క ఎగ్ని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లోనే మనము కుక్ చేసుకుందాం. 2 మినిట్స్ అయిందండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఇప్పుడు మన ఎగ్ ఫ్రై రెడీ అయిందండి.
కొన్ని ఐటమ్స్తోనే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసాం కదండి.
ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అండి. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వైట్ రైస్, చపాతీ, రోటీ. వైట్ రైస్ కన్నా చపాతీ రోటీ అయితే ఇంకా సూపర్బ్ అండి.
సర్వ్ చేసుకునేటప్పుడు నిమ్మరసం పిండుకోండి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye. Please subscribe to DSR Cooking Diaries.